ఈ రోజు నైట్ నుంచి ఫుల్ వర్షం పడుతుంది మాకు, అసలు ఆగట్లేదు. తెల్లారిన తర్వాత కొంచెం ఆగుతూ మళ్ళీ పడుతూ అలాగనే వస్తూ ఉందన్నమాట. ఆ వర్షంలో ఒకసారి పెద్దగా గాలి కూడా వచ్చింది. ఆ గాలికైతే నేను పెంచుతున్న బంతి మొక్క ఒకటైతే ఇలా పడిపోయింది. ఈ బంతి మొక్క అయితే నేను చాలా బంతి మొక్కలు వేసి పెంచుతున్నాను కదా, ఆ బంతి మొక్కలు అన్నిట్లో కల్లా ఇది ఈ మొక్కే బాగా హైట్ పెరిగింది. అందువల్ల ఏమో పడిపోయింది గాలికి. గాలి కూడా వచ్చిందనమాట. బంతి మొక్కతో పాటు పక్కన నేను పెంచుతున్న చెరుగళ్ళు కూడా కొన్ని పడిపోయాయి అనమాట. అవి తీసేసాను. చూడండి అసలు ఈ బంతి మొక్కకి పైన కూడా ఏర్లు వచ్చి ఎలా ఉన్నదో, చాలా స్ట్రాంగ్గా ఉండింది. మరి ఎలా పడిపోయిందేమో. కర్ర కట్టున్నాను కానీ ఆ కర్ర అయితే అయినా కూడా దానికి సరిపోలేదు లాగుంది. సగం దాకే ఉన్నింది కర్ర, ఫుల్ అయితే లేదు, అందుకని పడిపోయింది అనుకుంటున్నాను. చెరుగళ్ళు అయితే రెండు కొట్టేశాను. చూడండి ఎలా పడిపోయాయో, చాలా హైట్ పెరిగాయి అనమాట. చాలా బాగా వచ్చున్నవి. చూడండి అసలు ఇంకా ఎన్ని చెరుకులు ఉన్నవి. ఇవన్నీ ఇంకా చెరుకులు అవ్వలేదు. ఇటు పక్క ఉన్న ఒక 4 చెరుకులు ఏమో ఉన్నవి. అవి కూడా అన్నీ ఒకేసారి, ఇవి కూడా పడిపోతున్నవి. అన్నీ ఒకేసారి కొడితే తినేదానికి కష్టం కదా, మనకు అవసరం అనుకున్నప్పుడు కొట్టుకోవచ్చు అని చెప్పి ఇంకా ఇలా వదిలేస్తున్నాను. ఒక రెండు అయితే కొట్టాను. ఈ చెరుకు టేస్ట్ కూడా చాలా బాగుంటుంది, తీయగా బాగుంటుంది అనమాట. నల్ల చెరుకు ఇది. ఇంక ఈ బంతి మొక్కని ఇంకా చేసేది ఏం లేక బాగా ఇరిగిపోయింది అనమాట, సగం పైగా ఇరిగిపోయింది. ఇంకా తీసి పక్కన వేసేద్దాం అనుకుంటున్నాను. ఇంకా బంతి మొక్క ఏంటంటే కొమ్మైనా సరే ఈజీగా బతుకుద్ది కదా, ఇంకా ఈ బంతి మొక్కను తీసేసి పక్కనేద్దాం అనుకుంటున్నాను. ఇలా ఉన్నాయి కొన్ని మొక్కలైతే. ఈ స్వీట్ పొటాటో మొక్కలైతే పెట్టినా కూడా అలాగనే వస్తూ ఉన్నాయి అన్నమాట. కానీ వర్షానికైతే చూడండి ఈ మిరప పూత కూడా చాలా వరకు రాలిపోయింది ఈ వర్షానికి. కానీ మిరప చెట్టుకు ఉన్న కాయలు అయితే మాత్రం చాలా బాగున్నాయి చూడండి. పూత రాలిపోయింది ఈ వర్షానికైతే మాత్రం, లైట్గా ఆడాడ ఉన్నాయి. నిన్న ఉదయం చూస్తే చాలా పూతునింది, కానీ ఈరోజు వర్షం ఫుల్ పడటం వల్ల పూత కూడా రాలిపోయింది. నేను పెంచేది ఒక 4 చెట్లు అయినా కానీ మిరప అయితే మాత్రం చాలా బాగా కాయలు ఉన్నవి, చాలా బాగా నాకైతే సరిపోతున్నవి. నేను అవసరం అనుకున్నప్పుడే కట్ చేసుకుంటున్నాను, తర్వాత అయితే కట్ చేయట్లేదు. చెట్టుకుంటే ఫ్రెష్గా బాగుండుద్ది కదా అని నేనైతే కట్ చేయట్లేదు. ఇలా ఉన్నాయి అన్నమాట ఈ మిరప చెట్లు అయితే ఈ వర్షానికి పూత రాలిపోయింది, కానీ <laughs> చెట్లు అయితే బాగానే ఉన్నవి. ఇంకా ఇది వచ్చి లింగార్జున మొక్క. ఈ లింగార్జున మొక్క ఏంటంటే చాలా రోజుల నుంచి నా దగ్గర లేదన్నమాట, ఇదే పడి మలిచింది అంతే. అంతకుముందు నా దగ్గర చాలా కలర్స్ ఉండేవి, లింగార్జున పింక్, వైట్ అన్ని కలర్లు ఉండేది. ఇది నిండు పింకు, ఇంకా లైట్ పింక్ ఉండేది, రెడ్ ఉండేది. ఇవన్నీ కూడా ఇప్పుడైతే నా దగ్గర లేవు, అన్నీ పోయాయి. కానీ ఈ మొక్క ఒక్కటే ఇత్తనం ఎక్కడో ఉన్నట్టుంది, అదైతే పడి మలిచింది, బాగా వస్తుంది. దీని ఇత్తనాలైనా తీసి పెట్టుకొని చేద్దాం అనుకుంటే ఈ మొక్క కూడా ఇలానే పడిపోయింది. ఫ్లవర్స్ అయితే చూడండి, రోజా చెట్టు ఫ్లవర్స్ ఉన్నట్టుంటాయి, రోజా మినీ చిన్న రోజా ఉంటాయి కదా, అలా ఉంటాయి అన్నమాట. చాలా బాగుంటుంది ఈ చెట్టు కూడా. చూడండి, ఇంకా గోంగూర అయితే ఇలా ఉన్నది. నేను మొన్న వేసాను కదా పాలకూర, అదైతే మరీ నేలమట్టం అయిపోయింది ఈ వర్షానికి. చూడండి, మొత్తం చినుకులు పెద్దగా పట్టడం వల్ల మొత్తం నేలకు అతుక్కుపోయింది. ఇంకా ఇవి ఏమొస్తాయో ఏమో మరి. ఇంతకుముందు వేసింటే మొక్కలు బతికిన తర్వాత కొంచెం పెద్ద అయిన తర్వాత వర్షం పడిపోయింది. మళ్ళీ ఇప్పుడు వేస్తే ఇప్పుడు కొంచెం చిన్నగా ఉన్నప్పుడే పోయిందనమాట. మళ్ళీ వెయ్యాలి మరి, ఇవి వస్తాయో లేదో మరి. వీటిని తీసి పక్కన వేద్దామన్నా కూడా వీటికి ఏర్లు కూడా సరిగ్గా ఏమనిపించట్లేదు. మరి ఎలా వస్తాయో ఏమో మరి, నేనైతే రావనుకుంటున్నాను. మొక్కలైతే మాత్రం అన్నీ పాసిపోయాయి. ఇంకా వర్షం పడుతూనే ఉంది. ఈ వర్షానికి ఇంక ఇవన్నీ చనిపోతాయేమో అనిపిస్తుంది. ఇవి ఇన్ని ఉన్నాయి కదా, ఇన్నిలో ఒక 10 మొక్కలు బతికినా చాలు, సరిపోయిద్ది. 10 కాదు, ఒక 5-6 బతికినా సరిపోతుంది. కానీ ఇవి వస్తాయో లేదో కూడా తెలియదు అనమాట. నేనైతే ఎంతో ఇష్టపడి పెంచుతుంటే ఈ పాలకూర అయితే పోతూనే ఉంది. ఒక్కసారి కట్ చేశాను మొన్న వేసింది అయితే, ఒక్కసారి కట్ చేసి పప్పులో వేసాను. ఇప్పుడైతే ఇంకా <laughs> కట్ చేయకముందే చిన్న మొక్కలుగా ఉన్నప్పుడే పోయింది. అయితే మాత్రం నేను గుప్పులు గుప్పులుగా వేసాను కదా, చిన్న చిన్న హోల్స్ చేసి చాలా బాగా వచ్చిందనమాట. అన్ని హోల్స్లలో బతికింది, బాగా వచ్చాయి. కానీ ఏం చేద్దాం, ఈ వర్షానికైతే మొత్తం అతుక్కుపోయింది అనమాట. దీంట్లోనే ఉంది ఒక గుంటగలగరాకు అని చెప్పాను కదా, గుంటగలగరాకు మొక్క. ఆ మొక్క అయితే నేను ఫస్ట్ ఇటు పాలకూర విత్తనాలు వేసేటప్పుడు చూపించాను అనమాట. చాలా చిన్నగా ఉన్నింది కదా, ఇదైతే చూడండి అసలు ఎంత బాగా పెరిగి ఎంత పెద్దగా పడిపోయి అన్ని కొమ్మలు పెట్టేసింది. అసలు ఇది ఒక్క మొక్కే చాలు మనం కొబ్బరి నీళ్ళలో మరిగించుకునేదానికి కానీ తలకు పెట్టుకునేదానికి కూడా అనిపిస్తుంది. కానీ దీన్ని కొన్ని విత్తనాలు తీద్దామని చెప్పి ఈ మొక్కని ఇలా ఉంచాను అనమాట. చూడండి అసలు ఎంత పెద్దగా అయిందో, చాలా బాగుందనమాట. ఇది వచ్చి ఇంకా అల్లం మొక్క, మొన్న కుండీ మార్చాను కదా, అప్పటి నుంచి కొంచెం ఏదో ఆకులు ఇట్లా ఇలా అవుతున్నాయి ఆకులు, ఎందుకన్నా మరి పండు పడిపోతున్నాయి. ఇంకా అల్లం రెడీ అయ్యిందో లేకపోతే నేను కుండీ మార్చిన దానివల్ల అయితే మాత్రం తెలియట్లేదు. ఇంక పైన అయితే మాత్రం పచ్చగా బాగుంది, కానీ కింద అయితే మాత్రం పండు మాగిపోతున్నాయి. ఇంకా చిన్న చిన్న పిలకలు కూడా వస్తున్నాయి. ఈ అల్లం ఆకులు అయితే స్మెల్ అయితే ఈ మొక్కను తాగుతున్నా కూడా కింద పండు మాగ అలా ఉన్నాయి కదా, స్మెల్ అయితే అల్లం స్మెల్ అయితే ఎలా వస్తుందో చాలా ఘాటుగా వస్తుంది, చాలా బాగా వస్తుంది అనమాట. స్మెల్ అయితే మాత్రం చాలా బాగుంది. మొక్క పైన అయితే అంతా బాగుంది, కానీ కింద కొన్ని ఆకులే పండు మాగిపోతున్నాయి. అల్లం ఏమన్నా రెడీ అయిందేమో చూడాలి మరి, నాకైతే తెలియదు ఎన్ని నెలలకు రెడీ అవుద్ది, ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ చామదుంప మొక్క అయితే, ఈ చామదుంప కోసం నేను కుండీ మార్చలేదండి. నేను టమోటా మొక్క కోసం కుండీ మార్చి పెద్ద బస్తాలో వేసాను అనమాట. దాంట్లోనే పర్లేదు అని చెప్పి ఒక చిక్కుడు చెట్టు కూడా వేసాను. చిక్కుడు చెట్టు అయితే పూత వస్తుంది, పెద్ద బస్తానే కదని. కానీ టమోటా మొక్క అయితే రాలేదు, కానీ చామదుంపల మొక్క అయితే మాత్రం చాలా బాగా వచ్చింది. ఆకులు కూడా చాలా ఎడల్పుగా చాలా పెద్దగా వచ్చింది. టమోటా మొక్క అయితే చూడండి ఇలా అయిపోయింది అనమాట. ఇంకా తీసేద్దాం అనుకుంటున్నాను దీన్ని. పూత వస్తుంది కానీ పిందెలు ఏం రావట్లేదు, ఆకంతా ముడుచుకుపోతుంది, అసలు బాగాలేదనమాట. ఇంకా చూడండి అసలు ఎలా ఉందో.
చామదుంప చెట్టు అయితే మాత్రం ఆకులైతే చాలా పెద్దగా చాలా బాగా వచ్చిందనమాట. ఇంక ఈ మొక్కను ఉంచేసాం. చిక్కుడు చెట్టు కూడా వర్షానికి పడిపోయింది. బాగుండింది చిక్కుడు చెట్టు కూడా వర్షానికి పడిపోయింది అనమాట. పూత మీద ఉంది. పూత వరకు చాలా వరకు అయితే రాలిపోయింది. ఈ చామదుంప చెట్టు అయితే చాలా బాగా వచ్చిందనమాట. ఇంక ఈ బంతి మొక్కను ఏరేది ఇక్కడ వేసేద్దామని చెప్పి తీసేస్తున్నాను. తీసి ఏరేది ఇక్కడ వేసుకున్న ఈ పూలు అనేవి వస్తాయి కదా, ఈ ఉన్న పూల వరకు కట్ చేసేసి చెట్టునైతే పక్కన వేసేస్తున్నాను. పూలైతే తర్వాత కట్ చేస్తాను. ముందు అంటే ఇప్పుడు బస్తాలు వేస్తున్నా కదా, ఇప్పుడు కింద కొంచెం ప్లేస్ ఉంది, అక్కడ వేద్దామని చెప్పి కింద హోల్ చేసేసుకొని ఇంకా అక్కడ వేసేద్దాం అనుకుంటున్నాను. బంతి మొక్క కదా, బాగా మొక్క అయితే చాలా బాగా వచ్చింది. పూలు కూడా చాలా బాగున్నాయి. మొగ్గలు కూడా చెట్టు నిండుగా వేసింది. ఇంక ఇట్లా హోల్ చేసేసుకొని దీంట్లో వేసేసుకుందాం. బంతి చెట్టు ఏంటంటే కొమ్మ కూడా బతుకుద్ది. ఇది పడిపోయిందని బాధపడాల్సిన అవసరం అయితే లేదు. మొక్క అయితే బతుకుద్ది, నాకైతే నమ్మకం అయితే ఉంది. అది కూడా కాక ఈ మొక్కకి ఏంటంటే పైన కూడా ఏర్లు వచ్చున్నాయి. చూడండి అసలు బంతి పువ్వు ఎలా ఉందో. నా చేయి మట్టి వెలక మట్టి అలా అంటుకునింది పువ్వుకి. ఈ ఫ్లవర్స్ అయితే చాలా బాగున్నాయి. నేను ఈ చెట్టు ఇలా పెట్టేలకి ఈ ఫ్లవర్స్ అయితే మీకు కనిపించట్లేదు, కానీ లోపలైతే చాలా ఫ్లవర్స్ అన్నీ ఇలా వంగిపోయి ఉన్నాయి అనమాట. బరువు ఎక్కువైపోయి వంగిపోయి ఉన్నాయి, పడిపోయి ఉన్నాయి. ఇవిగో చూడండి అసలు ఎలా ఉన్నాయో. ఉన్నాయి కానీ చెట్టులో కనిపించట్లేదు. చెట్టు అయితే చాలా గుబురుగా చాలా బాగా వచ్చింది. చూడండి ఎలా వచ్చిందో. నేను మొత్తం మడిచిపెట్టేలాగా చిన్నగా అలా ఉంది, కానీ మొక్క అయితే మాత్రం చాలా బాగా చాలా పొడవుగా ఉండింది. ఇంకా నేను ఆ చెట్టు అలా తీసినప్పుడు కింద ఒక కొమ్మ ఉండింది. దీన్ని అయితే నేనైతే చూడలేదు. సరే కొమ్మే కదా, కొమ్మ ఎక్కడేసినా బతుకుద్దని చెప్పి ఈ కొమ్మ కూడా తీసేసి ఈ బస్తాలోనే వేద్దామని చెప్పి ముందున్నది ఇదిగో చూడండి బంతి చెట్టు ఏర్లు చూడండి అసలుగా ఎన్నున్నావో, చాలా బాగా అమర్చుకునింది. ఏర్లు అయితే మాత్రం చాలా బాగా వచ్చాయి చూడండి. మట్టి మొత్తం అల్లుకుపోయింది కదా ఏర్లు కదా. చూడండి ఏర్లు మాత్రం ఎంత వైట్గా ఎంత బాగున్నాయో. ఇక్కడే హోల్ చేసేసి ఇక్కడే పెట్టేశాను అనమాట ఆ కొమ్మని. ఇంకా నేను ఈ కొమ్మ కూడా చాలా ఈజీగా, బంతి కొమ్మలు అనేది చాలా ఈజీగా బతుకుతాయి అన్నమాట. వాటి కోసం మనం ప్రత్యేకంగా కూడా ఏం చేయలేదు. పైన కొంచెం చిగురు కట్ చేసుకుంటే చాలు, గుబురుగా వచ్చి పూలు అనేవి బాగా పూసుద్ది అనమాట. చూడండి ఏందో ఇది కొంచెం వంకరగా ఉందని చెప్పి అది చూస్తే అది కొమ్మే అలానే ఉందన్నమాట. చెట్టు అయితే ఇంతే. పైన చిగురు కట్ చేసేటప్పుడు కొంచెం చెట్టు బతికిన తర్వాత పైన అయితే కొంచెం కట్ చేస్తా. ఓకే బాయ్ మరి.